14 ఎంత ఉంది?
14, 14,
14 ఇంచులు ఉంది. నెక్స్ట్ వచ్చేసి 36 ఎంత ఉంది?
36,
36. నెక్స్ట్ ఎంత ఉంది? 28 ఎంత ఉంది?
28,
28. ఇదే బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్కు సరిపోతుంది. హ్యాండ్స్ యొక్క రకాలు చెప్పినప్పుడు హ్యాండ్స్ గురించి చెప్తాను. ఇక్కడ మీరు కొత్తగా నేర్చుకోవాల్సింది అంటే ఇవన్నీ దాదాపు మీరు చూసే ఉంటారు. ఇక్కడ కొత్తగా నేర్చుకోవాల్సింది ఏంటంటే నెక్ యొక్క వెడల్పు పొడవు ఎలా తీసుకోవాలనే విషయాన్ని మీరు ఇక్కడ కొత్తగా నేర్చుకుంటారు. ముందుకు ఎంతుందమ్మా? 15 ఉంది.
15, 15, 15, 15.
ఎంత ఉంది? 15. ఎంత ఉంది? ఎంత ఉంది? ఎంత?
15.
ఎలా?
చిన్న చిన్న
ఓకే, చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చెప్పండి అమ్మా, ఫస్ట్ ఏం తీసుకోవాలి?
పొడవు,
పొడవు,
పొడవు. తర్వాత ఏం తీసుకోవాలి?
భుజము, భుజము,
షోల్డర్, భుజం,
భుజము. తర్వాత ఏం తీసుకోవాలి?
ఛాతీ చుట్టుకొలత,
ఛాతీ,
తర్వాత ఏం తీసుకోవాలి?
నడుము.
ఓకేనా? అర్థమైందా? అర్థమైందా?
అర్థమైంది మ్యామ్.
ఇక్కడ ఇవి తీసుకున్న తర్వాత లాస్ట్ తీసుకోవాల్సింది ఏంటి? నెక్ యొక్క వెడల్పు, నెక్ యొక్క పొడవు, నెక్ యొక్క వెడల్పు,
నెక్, పొడవు, పొడవు,
వెడల్పు,
నెక్ యొక్క
నెక్ యొక్క పొడవు.
నెక్ యొక్క పొడవు.
పొడవు తీసుకోవాలి. అర్థమైందా?
అర్థమైంది మ్యామ్.
ఈ కొలతలు ఎలా తీసుకోవాలో అర్థమైందా? ఎవరికైనా ఇలానే తీసుకోవాలి. చిన్న పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, ఎవరికైనా మనం తీసుకోవాల్సిన కొలతలు ఇలా ఆర్డర్లో తీసుకోవాలి. ఫస్ట్ మనము తీసుకున్న పొడవు వచ్చేసి 14. పొడవు ఎంత ఉందమ్మా?
14,
14 ఇంచులు ఉంది. భుజము ఇక్కడ సేమ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
14,
మేడం అక్కడ సేమ్ వచ్చింది కదా, ఇక్కడ సేమ్ రావాలని రూల్ ఏమన్నా ఉందా? లేదు. హైట్ ఉండి సన్నగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు, హైట్ ఉండి లావుగా ఉండే వాళ్ళు ఉంటారు, లేదా పొట్టిగా ఉండి లావుగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. రకరకాల మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎంత వస్తే అంత పెట్టాలి తప్పితే ఇంకా మనం ఏం కొత్త ప్రయోగాలు ఏం చేయకూడదు. లేదా వాళ్ళ ఆది కొలత ఇస్తే దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి. తర్వాత నెక్స్ట్ ఛాతీ చుట్టుకొలత ఎంత ఉంది?
36,
36. నడుము 28.
20.
తర్వాత 15, ఇక్కడ కూడా 15. ఈ ఒక్క కొలతతోనే ఈ రెండు కొలతలు కూడా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలో ఒకసారి చూద్దాం. చూద్దామా? కిందికి వెళ్ళి పొడవాటి స్కేల్ ఇవ్వమనవా, చెక్క స్కేల్ ఉంటుంది అక్కడ, పెద్దవాళ్ళు చిన్నది కదా, నాకు పొడవుది కావాలి. 30 ఇంచెస్ది ఒక టైలరింగ్ది మేడం పొడవాటి స్కేల్ ఇవ్వమన్నారు. చెక్క స్కేల్ కానీ ప్లాస్టిక్ స్కేల్ పొడవాటి ఉంటుంది కదా.